సో అంటే ఇలా కంటెంట్ చేసే వాళ్ళలో ఇన్స్టాగ్రామ్ లో మీ ఫేవరెట్ ఎవరు?
సురేష్ గురు.
కదా, చాలా బాగా చేస్తారు ఆయన అయితే.
అవును మేడం.
ఆయన కూడా, ఆయన ఇంకేదో
అయితే సురేష్ గురు ఫస్ట్, సెకండ్ నువ్వే అన్న అని చెప్తారు చాలా మంది.
అవును, నేను కూడా అదే చెప్దాం అనుకుంటున్నాను.
అవును.
యాక్చువల్ గా తన కంటెంట్ బాగుంటది, మీ కంటెంట్ కూడా బాగుంటది.
అవును.
రీచింగ్ లెవెల్ చాలా రియాలిటీ కూడా ఉంటుంది.
అవునవును. రియాలిటీగా ఉంటుంది సార్.
కలిసారా ఎప్పుడైనా, మాట్లాడుకున్నారా?
మెసేజ్ చేసి మాట్లాడుకున్నాం మేడం మెసేజ్లో.
ఓకే.
నేను అటు వచ్చినప్పుడు కలుస్తా బ్రదర్, లేకపోతే మీరు ఇటు వచ్చినప్పుడు కలవండి అని చెప్పారు.
చెప్తాడా కంటెంట్స్ ఏమైనా సజెషన్ చెప్తుంటాడా?
కంటెంట్ ఒకటి చేద్దామని చెప్పా. అన్న మనం ఒకటి రీల్ చేద్దాము, నేను ఒకటి థీమ్ చెప్తాను, ఆ థీమ్ మీరు మీ పోర్షన్ చేసి నాకు పంపించండి, నా పోర్షన్ నేను చేసుకొని ఎడిట్ చేసి పెట్టుకుంటా అని చెప్పాను.
ఉమ్, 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 ఉమ్,
అది నేను ఒకటి కంటెంట్ పంపిస్తే బ్రదర్ నాకు తగ్గట్టు లేదు అని అన్నాడు.
ఉమ్, ఉమ్,
అది అతని ఒపీనియను, అతని దాన్ని ఏమంటారు స్వాతంత్రం కూడా చెప్పాల్సింది.
ఉమ్. అవును, చెప్పాలి.
సరే అన్న ఓకే, నేను చేసి అదే కంటెంట్ చేసి చూపిస్తానా, మీకు పంపిస్తా చూడండి, మీకు తగ్గది నేను తర్వాత రాసి పంపిస్తా, చేద్దాం తర్వాత అని చెప్పిన.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది తీసి అన్నకు పంపించా, బాగుంది బ్రదర్ చాలా బాగుంది అని చెప్పిండు.
ఉమ్, ఉమ్.
అది ఫర్దర్గా అన్నని కలుస్తా, ఒకటో రెండో రీల్స్ అయితే చేస్తా.
ఓకే.
అన్నకి ఇప్పుడు సినిమా ఛాన్సెస్ కూడా వచ్చినట్టున్నాయి, షూటింగ్లో ఉన్నట్టున్నారు.
ఉమ్, ఉమ్. మీకు అలా ఏమైనా ఉందా ఇంట్రెస్టింగ్ యాక్టింగ్ సైడ్?
ఇండస్ట్రీకి వెళ్ళాలని ఉంది మేడం.
ఓహో, దానికోసమేనా ఇదంతా బీజం? నేను జనరల్ గా చేస్తున్నారేమో ఇన్స్టాగ్రామ్ లో రీల్స్.
దానికోసమే అని లేదు మేడం, దానికోసం అని కాదు, నేను ప్రూవ్ చేసుకుందామని.
ఉమ్,
అంటే నాకు డబ్బులు కోసం కాదు, డబ్బులు నేను ఫైనాన్షియల్గా నేను జాబ్ చేస్తున్నా కాబట్టి నాకు నా నీడ్స్ సరిపడి నాకు డబ్బులు ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇండస్ట్రీకి ఒకటి వెళ్ళాలి, ప్రూవ్ చేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఉమ్.
ఇన్స్టాగ్రామ్లో ప్రూవ్ చేసుకున్నా ఆల్రెడీ, దానికోసమే వచ్చిన, ప్రూవ్ చేసుకోవాలి.
ఓకే. ఉమ్. అంటే ఇంకా ప్రమోషన్స్ ఏం రావట్లేదా? చాలా మంచిగా వెళ్తుంది కదా రీచ్.
వస్తున్నాయి మేడం, అంటే కొంచెం బెట్టింగ్ ప్రమోషన్స్ వస్తున్నాయి, అవి ఇగ్నోర్ చేస్తున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్,
షాప్స్ అవి వస్తున్నాయి, కాకపోతే హైదరాబాద్కి వచ్చి చేయాలని చెప్పి ఉంటున్నారు.
ఉమ్.
లొకేషన్కి వచ్చాక చెప్తా, అప్పుడు చేద్దామని చెప్తా. ఇక ఆన్లైన్లో కొంచెం బ్రాండ్స్ అవి ఇవి అయితే చేస్తున్నాను.
ఓకే, ఎంత తీసుకుంటున్నారు పేయింగ్ మరి?
అంటే బ్రాండ్ని బట్టి మేడం.
అంటే ఇప్పటి వరకు చేసిన వాటిలో మినిమమ్గా
టాప్ అంటే మేడం 6K వరకు తీసుకున్నాం మేడం.
టాప్ 6K అంతే, పర్లేదు, రీజనబుల్.
లీస్ట్ అంటే ఫ్రీగా చేసినవి కూడా ఉన్నాయి,
ఓకే. అంటే అంత రీచ్ ఉన్న వాళ్ళు కూడా 10K 15K తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
తీసుకుంటున్నారు. కానీ మేడం అంటే డిమాండ్ ఏం చేయలేదు నేను,
సో అలాగే వెళ్ళిపోతున్నారు అనమాట.
అంతే.
సో రీసెంట్గా ఇంకొక వీడియో కూడా చేసాము, అది ఏంటి రేణు గోవన్.
రేణు గోన నేనే చెప్పాను మేడం.
ఎలా మీ ఫ్రెండా?
లేదు మేడం, నేను మెసేజ్ చేశా, ఇట్లా పెడుతుంటే మా దగ్గరలో, నాకు తెలియదు అప్పటి వరకు.
ఓకే. ఓకే. ఉమ్,
సిస్టర్ నేను పలానా రోజు వస్తా, నీకు ప్రమోషన్ చేసి పెడతా అని చెప్పా.
ఉమ్, ఉమ్,
హాయ్ అన్న అని పెట్టింది, రా అన్న అని కూడా ఏం పెట్టలేదు.
ఉమ్,
మర్చిపోయినట్టుంది కూడా, నేను మర్చిపోలేదు.
ఉమ్.
నేను ఒకరోజు వెళ్ళాను, మార్నింగ్ ఎర్లీగా వెళ్ళాను, 11కి వెళ్ళాను.
ఓకే.
ఆ రోజు నాకు కొంచెం రెస్ట్ ఉండే.
ఉమ్,
ఆ అమ్మాయి అన్న ఓకే అన్న thank you అన్న అని చెప్పి వీడియో చేద్దాం రారా అంటే సరే రెడీ అయ్యి వచ్చింది, వీడియో చేసాము.
ఉమ్,
అన్న బిర్యానీ తినలేదు అని చెప్పి అన్నది. అప్పుడే టిఫిన్ చేసి వెళ్ళాను, లేకపోతే తినేవాడిని.
ఉమ్,
వద్దురా నాకు పని ఉంది నేను వెళ్తాను అంటే పార్సల్ కట్టిస్తాను అన్నది. అంటే నేను ఇంటికి వెళ్ళట్లేదురా వేరే సైడ్ వెళ్తున్నా అంటే సరే అన్న ఓకే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కలవన్నా అని చెప్పి.
ఉమ్, ఉమ్.
అమ్మాయి మంచిది పర్సనల్గా,
పర్సనల్ గా మంచిది ఎవరైనా రాయేస్తేనే, పెద్ద గుండు రాయేస్తుంది.
అంతే. అంటే ఇక యాక్షన్ బట్టి రియాక్షన్ ఉంటుంది.
యాక్షన్ రియాక్షన్ అంతే నార్మల్ గా. సో జాబ్ వీడియోస్ ఇవి కాకుండా ఇంకా మీ లైఫ్ లో ఏమైనా ఉన్నాయా?
అవును మేడం.
మీ వైఫ్ అని మాత్రం చెప్పకండి.
ఫ్యామిలీ ఫ్యామిలీ మేడం ఇక అంతే మేడం. వీడియోస్ అంటే జాబ్, ఫ్యామిలీ మూడే మేడం. ఇక అప్పటికి టైం సరిపోవట్లేదు.
సో మరి చుట్టుపక్కల వాళ్ళ రియాక్షన్, చుట్టాల రియాక్షన్ ఎలా ఉంది వీడియోస్ ని బట్టి?
చుట్టాలలో ఇప్పుడే స్టార్ట్ అయింది మేడం.
అవునా, ఇప్పటి వరకు తెలీదు వాళ్ళకి?
తెలుసు అంటే నాకు తెలియదు, వాళ్ళకి తెలుసు అని ఇప్పుడిప్పుడే కాల్ చేస్తున్నారు.
ఓకే, అంటే నార్మల్ గా మీ ఏజ్ గ్రూప్ వాళ్ళు వాళ్ళందరూ డిస్కస్ చేసుకోరా ఇలా చేస్తున్నారు సన్నీ?
అంటే కాల్స్లో మేము రిలేషన్స్ పెద్దగా ఉండం మేడం. రిలేటివ్స్ ఇక్కడ కనబడితేనే మాట్లాడతాము ఫంక్షన్స్లలో, అంతే.
ఓకే, అంటే ఫ్యామిలీ ఫంక్షన్స్ అలా కలిసినప్పుడు.
అంతేగాని కాల్స్ చేసుకుని మాట్లాడేంత చిన్నప్పటి నుంచి ఉండదు, ఎవరికి ఎవరికి ఉండదు. క్లోజ్గా ఉండే వాళ్ళు కూడా కాల్స్ ఏం చేసుకోము. నేనైతే ఫ్రెండ్ సర్కిల్ కూడా కాల్స్ చేసుకోను, పని ఉంటేనే ఫోన్ చేస్తాను, నాకు పని ఉంటేనే ఫోన్ చేస్తాను.
అంటే నీ వీడియోల గురించి డిస్కషన్, ఎందుకంటే
వీడియోల గురించి డిస్కషన్ అంటే జాబ్ దగ్గర మాట్లాడతాను.
ఏమంటారు,
ఎట్లా చేస్తున్నావు అసలు, ఇట్లా ఇట్లా చేస్తున్నావు అంటున్నారు.
ఫోన్తో చేస్తున్నారు మాత్రం మళ్ళీ.
ఫోన్ ఫోన్ వాళ్ళకి తెలుసు మేడం ఫోన్ ఐఫోన్ అని. దీనికోసమే తీసుకున్నావు ఐఫోన్ అని చెప్పి అడుగుతా. దానికోసమే తీసుకున్నా, షో కోసం తీసుకోలేదు అంటే అది ఫిక్స్ అయినప్పుడు ఐఫోన్ తీసుకున్నా మేడం నేను.
ఓకే, నార్మల్ ఫోన్ వాడేవాళ్ళని.
అప్పటి వరకు నార్మల్ ఫోన్ వాడా, ఐఫోన్ వాడడం కూడా రాదు అప్పటి వరకు నాకు.
అంటే చాలా మంది ఎందుకు నా వీడియోలు చేస్తున్నారు అలా నెగిటివ్ గా మాట్లాడిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా మీ సర్కిల్స్ లో?
నెగిటివిటీ నాకు చాలా తక్కువ మేడం, 0.1% ఉంది అంతే.
ఓకే,
నెగిటివ్ రావు మేడం అసలు నా కామెంట్స్.
ఆహా, కామెంట్స్ అని కాదు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళైనా రిలేషన్స్ కానీ ఎందుకు వీడియోలు ఎందుకు ఇప్పుడు?
అంటే కొంతమంది ఏంటంటే కొంచెము స్మెల్ వస్తూ ఉంటుంది, కాళ్ళ స్మెల్ వస్తూ ఉంటుంది అంతే అప్పుడప్పుడు అంతే.
ఓకే,
మనకైతే డైరెక్ట్ చెప్పరు, వెనక మాట్లాడుకుంటారేమో.
ఎప్పుడైనా ఫీల్ అవుతారా అలాంటివి అయినా విన్నప్పుడు?
అసలు నేను పట్టించుకోను మేడం, టైం ఉండదు అసలు.
అంత టైం లేదు మనకంటారా?
నేను అసలు అంత స్పేస్ ఇవ్వను,
ఓకే, స్పేస్ ఇవ్వకపోవడం మంచిది చాలా.
అసలు ఇవ్వను చిన్నప్పటి నుంచి.
ఓకే, మీ మిస్సెస్తో డిస్కస్ చేస్తుంటారా వీడియోల గురించి ఏమైనా?
చేస్తుంటా మేడం, చేస్తుంటా. ఆమె కూడా సలహాలు ఇస్తుంటుంది.
ఏ విధంగా సలహా ఇస్తుంటది?
నేను రాసింది చూపిస్తా మేడం ఫస్ట్.
అంతే అంటారా?
ఇది వెళ్తుంది
ఎప్పుడైనా అడిగారా నేను వేరే అమ్మాయితో వీడియో చేస్తా ఒప్పుకుంటావా అని?
వీడియోస్ చేసి చేస్తూ అంటే ఫర్దర్గా చేయాల్సి వస్తుంది,
అడిగావా? లేదంటే గంట పట్టుకొని
ఫర్దర్గా చేయాల్సి వస్తుంది మేడం. నెక్స్ట్ కంపల్సరీ చేస్తా, ఆమె ముందే చేస్తా.
పర్మిషన్ ఇచ్చారా మరి?
ఇంకా ఆ టాపిక్ రాలేదు.
టాపిక్ నేను తీసాను అనవసరంగా ఇప్పుడు.
<laughs>
అమ్మ ఇంటికి వెళ్ళేదాకా ఇది మైండ్ లో ఉంటది మళ్ళీ మేడంకి చూసాక ఇది.
లేదు లేదు, అట్లే ఉండదు మేడం, లొకేషన్లో ఉంటారు కదా.
సో అలాగే వెళ్తున్నారు. ఇంకొకటి, మీరుండే ఏరియాలో కానీ అన్న మీ వీడియోలలో నేను చేస్తాను నాకు ఒక ఛాన్స్ అన్న అని చాలా మంది మెసేజ్ ఇన్బాక్స్ లేదంటే నీ సరౌండింగ్స్ లో వాళ్ళు అడిగారా ఎప్పుడైనా?
అంటే రోజుకు ఒక వస్తాయి మేడం, ఒక 100 మెసేజ్ వరకు అట్లా. వేరే ఊర్లో అన్న మాది, నేను వచ్చి చేస్తా అని నా సర్కిల్ కూడా చాలా మంది అడిగారు.
మరి ఎవరిని పెట్టుకోలేదు? ఒకరిద్దరిని చూసిన అక్కడక్కడ.
కొంతమంది పెట్టుకున్నా మేడం, అంతే.
అంటే పెట్టుకోవద్దు అని ఏం లేదు, పెట్టుకోవాలని కూడా ఏం లేదు, పెడతా అంతే.
కంటెంట్ కి నీడ్ లేదు, కంటెంట్ కి నీడ్ లేదు కాబట్టి.
నీడ్ అయితే అది. ఇంకోటి క్రౌడ్ ఉండే రీల్ ఎప్పుడు చేయలే నేను. 2 క్యారెక్టర్లే చేసిన, మా అయితే ఒక క్యారెక్టర్ పెరుగుతుంది అంతే అంతే.
అవును అంతే.
క్రౌడ్ ఉండేది చేస్తే కంపల్సరీ పెట్టుకుంటాం.
ఓకే.
అందులో మంచి చేసిన వాళ్ళని తీసి ఇంపార్టెన్స్ ఉన్నది చేస్తా. తర్వాత 3 మెంబర్స్ కావాలంటే 3 మెంబర్స్ పెట్టుకుంటా.
ఓకే.
అందులో పర్ఫార్మెన్స్ చెప్పగానే ఎట్లా చేస్తుండే వాడు చూసి వాడిని మెయిన్గా పెట్టుకుంటా, తర్వాత పెట్టుకుంటా.
ఓకే, తర్వాత పెట్టుకుంటారు అనమాట. ఓకే.
ఎందుకంటే నాకు టైం ఉండదు, నేను చెప్పగానే క్యాచ్ చేసి చేయాలి. లేకపోతే పిల్లల్ని తీసుకొని పోవాలి, వాళ్ళు అరుస్తూ ఉంటారు, ఆ మైక్ నాయిస్ పడుతూ ఉంటుంది, ఇవన్నీ చూసుకోవాలి.
ఓకే.
అప్పుడప్పుడు తిట్లు పడుతూ ఉంటాయి మా మిస్సెస్కి.
అయ్యో.
ఇప్పుడు చెప్పింది తీయకపోతే అట్లా తిట్లు కూడా పడతాయి. సురేష్ గురు అనేది కూడా ఇప్పుడు పెడతాడు వాళ్ళ మిస్సెస్ తిట్టేటి.
వాళ్ళ మిసెస్ వీడియోలో కూడా పెడతారు.
అది చూసిన తర్వాత నువ్వు కూడా పెట్టు అంటే నువ్వు పెట్టట్లేదు అన్న పెట్టింది అని చెప్తుంది మా మిస్సెస్.
ఓకే.
అంటే ఆ స్టార్ట్ కెమెరా స్టార్ట్ కాగానే ఫుల్ బీపీ వచ్చేస్తుంది చెప్పింది చేయకపోతే. కెమెరా ఆఫ్ అయిపోతే మళ్ళీ నార్మల్గా ఉంటాం
ఓకే, ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది ఒక రీల్ చేసేసరికి?
అంతే మేడం. హాఫ్ అన్ అవర్ కూడా పట్టదు మేడం నాకు.
ఓకే, ఆల్రెడీ అనుకొని ఉంటారు కాబట్టి తీసేస్తారు.
నేను కరెక్ట్ రాసి పెట్టుకుంటే ఒక 10 నిమిషాలు తీసేస్తా, ఎందుకంటే నేనే కాబట్టి తీసేది.
ఓకే.
ఇంకోటి మెయిన్గా 2 క్యారెక్టర్ నేనేం చేయడం కారణం ఏంటంటే, నేను ఇప్పుడే స్టార్టింగ్లో ఉన్నా బేసిక్లో. నేను ఒకరిని తీసుకొచ్చి వాడికి నేర్పి తిట్టి లేకపోతే బతిలాడి చేయడము, నేను రాసింది వాడు స్పేస్లో రావాలంటే నేను పెద్ద డైరెక్టర్ ఏం కాదు, వాడికి అర్థమయ్యేటట్టు చెప్పడానికి.
ఓకే, మీ ఇంట్లో మీరేనా డైరెక్టర్, మీ మిస్సెసా?
ఇద్దరం మేడం.
నిజం చెప్పు, ఎవరో ఒకరు, ఒకరు అప్ ఉంటారు, ఒకరు డౌన్ ఉంటారు. డామినేటింగ్ ఎవరున్నారు?
లేదు అట్లే ఉండదు మేడం. అంటే ఇద్దరు వేరే ఉన్నా కూడా ఒక స్టాండ్కి వచ్చేస్తాం.
మీ ఆవిడకి అడగాలి నేను యాక్చువల్గా, వీడియోలు తీస్తాడు పాపులర్ అయ్యాడని ఏమన్నా ఈగో చూపిస్తున్నాడా, పొగరు చూపిస్తున్నాడా అని.
అట్లే ఉండదు. <laughs> వీడియోలు చేయకముందు అట్లే ఉంటాం, వీడియోలు చేశాక అట్లే ఉంటాం మేడం.
అట్లా ఉంటది. మీ ఆవిడ ఏమైనా ఫీల్ అవుతుందా చుట్టాల దగ్గరికి వెళ్ళినప్పుడు మా ఆయన సూపర్ స్టార్ అయ్యాడని?
ఫీల్ అవుతుందంటే చెప్తుంది మేడం, వాళ్ళు గుర్తుపట్టారు వీళ్ళు గుర్తుపట్టారు.
ఓకే, మేడంని గుర్తుపట్టారనా మిమ్మల్ని గుర్తుపట్టారని?
మేడంని గుర్తుపడుతున్నారు ఈ మధ్య.
అదేంటి?
మా ఇద్దరితో ఒక డ్యూయట్ చేశా అది.
ఆహా, అవును, వైలెట్ కలర్ డ్రెస్ లో.
అవును మేడం అవును.
ఓకే.
అప్పటి నుంచి ఆమె ఫేమస్ అయిపోయింది.
<laughs> Okay, yes yes.
<laughs>